కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం దివిలి గ్రామంలో గత కొన్ని సంవత్సరాల నుండి డాక్టర్ లక్ష్మీనారాయణ స్టార్ కిడ్స్ హాస్పిటల్ doctor ఇంధన జయకృష్ణ చంటి పిల్లలకు అనేక సేవలందించి పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు.
ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఇక్కడ వైద్యం వల్ల పిల్లలకు ఆరోగ్యం మెరుగుపడుతుందని తెలిపారు. అత్యవసర కేసులు కూడా సత్వర పరిష్కారం చూపిస్తారని అభినందించారు. జిల్లాలో నలుమూలల నుండి ఏజెన్సీ ప్రాంతాల నుండి దివిలి గ్రామానికి తరలిస్తుంటారని, కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం దివిలి గ్రామంలో స్టార్ కిడ్స్ హాస్పిటల్ పిల్లలకు ఒక ప్రత్యేకత అని అన్నారు. డాక్టర్ లక్ష్మీనారాయణ చిన్నపిల్లల వైద్య నిపుణులు. తమ సొంత హాస్పిటల్ అయినా సరే ఆయన ఉద్యోగం బాధ్యతగా చేయడం పట్ల హాస్పిటల్లో ఓ ప్రత్యేకతను సంతరించుకున్నారని అన్నారు. డాక్టర్ లక్ష్మీనారాయణ స్టార్ కిడ్స్ హాస్పిటల్ వారు పలువురికి ఆదర్శంగా నిలుస్తారని కొనియాడారు. అంతేకాకుండా పుట్టగొడుగుళ్ల మాదిరి వెలిసిన క్లినిక్లు, ల్యాబ్లు ఈ హాస్పిటల్ ద్వారా ఇక చెక్ పడినట్లేనని కొందరు అభిప్రాయపడ్డారు.
ఇది పర్లేదు, ఇది లింఫ్ నోడ్ అంటారు. దీనివల్ల ఏం ప్రమాదం అయితే ఏం కాదు. ఉండే కొద్దీ మెల్లగా తగ్గొచ్చు, అది తగ్గించామంటారు కూడా. పర్లేదు, బాగానే ఉంది. వెయిట్ అది కూడా బాగానే పెరుగుతుంది. సెవెన్ కే.
నా పేరు సంతోష్ అండి. ఇలా యానం నుంచి దివిలి వస్తాను. ట్రీట్మెంట్ అవి బాగా చూస్తారని దివిలి డాక్టర్ గారు బాగా చూస్తారని, పిల్లలకి బాగా హెల్తీగా ఉంటారని తీసుకురావడం జరుగుతుంది. దానికోసమని హెల్తీగా ట్రీట్మెంట్ చూడడం, ట్యాబ్లెట్స్ అరకులు అవి బాగా ఇవ్వడం, చూడడం కూడా బాగా చూస్తారని దానికోసం పనిమాలంగా రావడం జరుగుతుందని.
నమస్తే అండి. ఈ పాపని చిన్నప్పటి నుంచి పుట్టిన దగ్గర నుంచి ఇక్కడికే తీసుకొస్తున్నానండి. బాగా చూస్తారండి. ఈయన చెయ్య హస్తవాసి కూడా చాలా మంచిదండి. అంటే ఏ ఇన్ఫెక్షన్స్ ఉన్నా ఏమున్నా పెద్ద పెద్దవి కూడా ట్రీట్మెంట్ చేస్తారండి. బాగా చూస్తారు. అందుకని కంటిన్యూగా చిన్న పాప పెద్ద పాపను కూడా ఇక్కడికే తీసుకొస్తున్నానండి. సేమ్ చిన్న పాపను కూడా అందుకే ఇక్కడికే తీసుకొస్తున్నానండి.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ లక్ష్మీనారాయణ. నేను ఎంబీబీఎస్ చేసిన తర్వాత డీసీహెచ్ చేసి తర్వాత డిఎన్బి అని పిల్లల వైద్యంలో స్పెషలైజేషన్ అనమాట, అది అది చేశానండి. సో అది నేను ప్రతిష్టాత్మకమైన రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్ అని ఉంది, అక్కడ డిఎన్బి అది చేసి అక్కడ నాకు కొంచెం ఇంటెన్సివ్ కేర్ అని ఉంటుంది, పిల్లలకు సంబంధించిన ఐసీయూలు వాటిలో అది కూడా వర్క్ చేసిన అనుభవం అది ఉందండి.
సో ఈ హాస్పిటల్ వచ్చి నేను స్టార్ట్ చేయడం వచ్చి ఇక్కడ రెండు వేల ఇరవై నుంచి స్టార్ట్ చేశానండి. దగ్గర దగ్గర ఒక ఫోర్ ఇయర్స్ నుంచి ఇక్కడ హాస్పిటల్ రన్ అవుతుంది. దీనికి ముందు మా నాన్నగారు ఇక్కడ ఒక ముప్పై ఏళ్ళ నుంచి ఇక్కడ చేస్తూ ఉన్నారండి. ఆయన స్థాపించిందే ఇది. సో ఇటిలి గ్రామంలో మేము స్థాపించడం జరిగింది. దగ్గర దగ్గర ముప్పై ఏళ్ళ నుంచి పిల్లల్ని ఇక్కడికి ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల నుంచి చాలామంది ఇక్కడికి పిల్లలకి సంబంధించిన అన్ని వైద్య అవసరాలకి ఈ హాస్పిటల్ మీద చాలా ఆధారపడి ఎప్పటి నుంచో వాళ్ళకి ఉన్న నమ్మకం మీద మాకు అలా కంటిన్యూస్గా రెగ్యులర్గా హై పేషెంట్ అవుట్లోడ్ కూడా రోజు వస్తూ ఉంటుందండి. దగ్గర దగ్గర మేము రోజుకి ఒక హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ వరకు చూస్తూ ఉంటాము. మాకు ఈ చుట్టుపక్కల నుంచే కాకుండా దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ సిక్స్టీ కిలోమీటర్స్ రేడియస్లో కూడా చాలా ఏజెన్సీ ప్రాంతాలు వాటి నుంచి కూడా చాలామంది వాళ్ళ పిల్లలకి ఏ సమస్య వచ్చినా కూడా మా దగ్గరికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుని చాలా బాగుంది, ఇక్కడ ట్రీట్మెంట్ చాలా బాగా జరుగుతుంది అనే నమ్మకంతో వాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఇంకా చాలా ఒక టూ త్రీ జనరేషన్స్ నుంచి అట్లా పేషెంట్స్ కంటిన్యూగా వస్తూ ఉన్న వాళ్ళైతే మాకు చాలామంది ఉంటారండి. వచ్చేసి ఇక్కడ రెగ్యులర్గా చేసే ఓపీ సేవలు అది కూడా ఓపీ సేవల్లో చిన్నపిల్లలు పుట్టిన అప్పుడే పుట్టిన పిల్లల నుంచి పద్దెనిమిది ఏళ్ళ వయసుతో నాకు చాలా వరకు పిల్లల్లో చాలామంది కొంతమంది గుండెకు సంబంధించిన వ్యాధులతో అది చాలామంది ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత బయటపడడం, అంటే వాళ్ళని గుర్తించి వాళ్ళకి స్కానింగ్ అది చేసి వాళ్ళకి అంటే కొద్దిగా స్పెషలైజ్డ్ కార్డియాలజీ డిపార్ట్మెంట్లో అనుభవం ఉన్న వైద్యుల దగ్గర వాళ్ళకి ట్రీట్మెంట్ అది అందించి ఆపరేషన్స్ అది చేయించడం కూడా జరిగిందండి. సో దగ్గర దగ్గర నాకు వచ్చే ఫాలోఅప్లో ఒక hundred to one twenty members గుండె సంబంధించిన వ్యాధులు అది ఉన్న వాళ్ళు నేను ఐడెంటిఫై చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ అది అందించి వాళ్ళకి ఆపరేషన్స్ అది చేయించడం కూడా జరిగింది. సో ఏదన్నా మనం ఎర్లీగా ఎలాంటి కొన్ని కొన్ని క్రానిక్ కేసెస్ అంటాం, అంటే వాళ్ళకి దీర్ఘకాలికమైన సమస్యలు అది ఉంటాయన్నమాట. కొంచెం కిడ్నీకి సంబంధించిన వ్యాధులు కానీ, కొంచెం హార్ట్కి సంబంధించిన వ్యాధులు కానీ, లేకపోతే బ్రెయిన్కి సంబంధించిన న్యూరలాజికల్ డిసీజెస్ కానీ, ఇలాంటివి కొద్దిగా లాంగ్ టర్మ్ ఫాలోఅప్ అది కూడా అవసరం వాళ్ళకి. అంటే వాళ్ళకి మనం ఎంత తొందరగా ఆ వ్యాధిని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ అందించగలిగితే వాళ్ళలో మనకి రికవరీ అది కూడా చాలా బాగుగా ఉండే ఛాన్స్ అది ఉంటుందన్నమాట. సో మా దగ్గరకు వచ్చిన ఫస్ట్ టైమే చాలామంది చిన్నపిల్లలు అప్పుడే పుట్టిన పిల్లల్లో వాళ్ళకి గుండె జబ్బు ఉందని మేము నిర్ధారించడం, వాళ్ళకి ఫర్దర్ ఫాలోఅప్ అది చేయడం, ఆపరేషన్ అది చేయించడం. సో వాళ్ళని ఎర్లీగా మనం ఎంత తొందరగా ఎర్లీగా డిటెక్ట్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ అందించగలిగితే వాళ్ళు రికవరీ అంతా బాగుండే ఛాన్సెస్ అది ఎక్కువగా ఉంటాయండి.